ప్రారంభమై పుష్కర కాలం పూర్తి చేసుకున్న సందర్భంలో కవి సంగమ మిత్రులందరికీ శుభాకాంక్షలు. ముఖ్యంగా కవిత్వమే ఊపిరిగా, కవి సంగమమే కార్యక్షేత్రంగా నడిచిన నడుపుతున్న కవి యాకూబ్ గారికి, శిలాలోలిత గారికి నా శుభాభినందనలు. కవి సంగమం నిజంగానే పచ్చని చెట్టు. పన్నెండేళ్లుగా ఆ చెట్టుపై వాలిన కోయిలలే అందుకు తార్కాణం. వాసన గల పువ్వు ఎక్కడున్నా దాగదు. దాని సువాసనే మనల్ని ఆకర్షిస్తూ ఉంటుంది. విశాఖపట్నంలో ఉన్న నేను లాంకాన్లో జరిగే కవి సమ్మేళనాల్లో పాల్గొనగలిగాను అంటే దాని సువాసనే కారణం. నా నాలుగవ కవిత్వ పుస్తకం ఎవరిది ముఖం ఆవిష్కరణ సభ కవి సంగమ నిర్వహణలో సుందరయ్య విజ్ఞాన భవన్లో జరగటం నాకు ఒక గర్వకారణంగా నేను భావిస్తాను. నాకు గొప్ప అవకాశాలను కల్పించిన కవి యాకూబ్ గారికి, శిలాలోలిత గారికి నేను ఎప్పుడూ కృతజ్ఞుడై ఉంటాను. కవి సంగమం నిరంతరం కొనసాగాలని ఆకాంక్షిస్తూ ధన్యవాదాలు.